Praise the Lord. Welcome to Journey with Jesus. ప్రియులారా, ఈ వీడియోలో మనము దేవుణ్ణి కొన్ని మ్యాథమెటికల్ ఫార్ములాస్ ద్వారా కనుగొనవచ్చు అని ఒక హార్వర్డ్కి చెందిన ఒక గణిత శాస్త్రవేత్త తెలియజేస్తున్న విషయాల్ని ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. దానికంటే ముందుగా Bible is true and real book అని ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇక మనము విషయంలోనికి వెళ్తే, దేవుడు ఉన్నాడా అనే ప్రశ్న ఎన్నో దశాబ్దాల నుండి చాలామందిని వేధిస్తూ ఉంటుంది. కొంతమంది ఖచ్చితంగా దేవుడు ఉన్నారు అని నిజువులతో సహా ప్రయత్ ప్రూవ్ చేసే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇంకొంతమంది నాస్తికులుగా ఉంటారు, ఇదంతా ట్రాష్, దేవుడు ఉన్నాడని నమ్మాల్సిన అవసరత లేదని చెప్తూ ఉంటారు. అయితే బైబిల్ గ్రంథాన్ని కనుక మనం చూసినట్లయితే బైబిల్ క్రిస్టల్ క్లియర్గా తెలియజేస్తుంది, దేవుడు లేడు అని బుద్ధిహీనులు తలుస్తారు అని బైబిల్ గ్రంథం తెలియజేస్తుంది. అయితే ప్రియులారా, దేవుడు ఉన్నాడు, అందులో ఏ అనుమానం లేదు. అయితే ఏదైనా ఒక మ్యాథమెటికల్ ఫార్ములాతో దేవుడు ఉన్నాడు అని మనం తెలుసుకోవచ్చా అని కనుక ఆలోచన చేసినట్లయితే ఖచ్చితముగా తెలుసుకోవచ్చు అని చెప్తా ఉన్నారు హార్వర్డ్కు చెందిన శాస్త్రవేత్త అయిన డాక్టర్ విల్లీ సూన్. ఈయన ఏం తెలియజేస్తూ ఉన్నారంటే, దేవుడు మరి ఈ యొక్క ఆ యొక్క ప్లానెట్స్ను అమర్చిన విధానము, అలాగే భూమికి ఉన్న గురుత్వాకర్షణ శక్తి, అలాగే భూమి మీద జరుగుతున్న విపత్తులు, ఇవన్నీ కూడా ఒక సీక్వెన్స్ ప్రకారమే జరుగుతూ ఉన్నాయని ఆయన తెలియజేస్తూ ఉన్నారు. అంత మాత్రమే కాక ఇప్పుడు యాదృచ్ఛికంగా ఈ సృష్టి ఏర్పడినది కాదు అని, దేవుడు ఈ సృష్టిని తయారు చేయటంలో కొన్ని గణిత శాస్త్రానికి చెందిన లెక్కలు ఖచ్చితంగా ఉన్నాయని ఆయన తెలియజేస్తూ ఉన్న విషయాన్ని మనము గమనించాలి. మరి ఏ రాశి ఎక్కడ ఉండాలి, మరి ప్లానెట్స్ ఎలా మూవ్ అవ్వాలి, ఆ డిజైనింగ్ అవన్నీ కూడా ఖచ్చితంగా ఒక వ్యక్తి ఆలోచించి చేస్తేనే అది సాధ్యమైంది అని డాక్టర్ విల్లీ సూన్ తెలియజేస్తున్న విషయాలను మనం ఇక్కడ చూడొచ్చు. అయితే పిల్లరా, ఆయన ఇంకా ఏం తెలియజేస్తూ ఉన్నారంటే, ఈ ప్రకృతి గణిత సూత్రాలను పాటిస్తుందని, అలాగే దేవుడు ఒక గణిత శాస్త్రవేత్త అని లెక్కలు వేసి ఈ ప్రకృతిని చేశాడు అని ఆయన ఘంటాపథంగా చెప్తా ఉన్నారు. దేవుడు ఈ సృష్టిని చేయటంలో ఖచ్చితమైన మ్యాథమెటిక్స్ మరి పాటించాడు అని ఆయన యొక్క అభిప్రాయం. అలాగే పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదవ సంవత్సరంలో కనుక మనం గమనించినట్లయితే పాల్ డిరాక్ అనే ఒక శాస్త్రవేత్త ఆయన కూడా ఇటువంటి అభిప్రాయాన్నే గతంలో వెలిబుచ్చారు. ఇప్పుడు కూడా మరి ఈ విల్లీ సూన్ అనే వ్యక్తి అటువంటి అభిప్రాయాలనే వెలిబుచ్చటాన్ని మనం గమనిస్తాము. ఇది సోషల్ మీడియాలో అయితేనేంటి, మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కూడా గణిత శాస్త్రములోని లెక్కలను ఆధారంగా దేవుడు ఉన్నాడు అనేది మనం తెలుసుకోవచ్చని మరి మాట్లాడుతున్న విషయాలను మనం చూస్తాం. అయితే మనం దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి? దేవుడు నిజంగానే ఈ ప్రకృతిని అలాగే ఈ సృష్టి అంతటిని కొన్ని గణిత శాస్త్ర లెక్కల ప్రకారం తయారు చేశాడా, లేకపోతే ఏదైనా ఒక సైంటిఫిక్ ఫార్ములా ప్రకారము తయారు చేశాడా అని కనుక మనం ఆలోచన చేసినట్లయితే ప్రియులారా, దేవుడు సైంటిఫిక్ ఫార్ములాస్ ప్రకారము గణిత శాస్త్ర లెక్కల ప్రకారము ఈ సృష్టిని చేశాడు అన్నదానికంటే కూడా మనము దేవుడు తయారు చేసిన తర్వాత ఈ మ్యాథమెటికల్ ఫార్ములాస్, ఈ సైంటిఫిక్ డిస్క్రిప్షన్స్ అనేవి ఏర్పడినవి అని మనము కామెంట్ చేయటము చాలా అప్రాప్రియేట్గా ఉంటుంది అనేది గమనించాలి. ఉదాహరణకు ఒక మాట బైబిల్ గ్రంథంలో నుండి నేను మీకు చదివి వినిపిస్తాను. యోబు గ్రంథము ముప్పై ఎనిమిదవ అధ్యాయము నాలుగు నుంచి ఆరు వచనాలు చదువుతున్నాను. నేను భూమికి పునాదులు వేసినప్పుడు నువ్వు ఎక్కడ ఉంటివి? నీకు వివేకము కలిగిన ఎడల చెప్పుము, నీకు తెలిసిన ఎడల దానికి పరిమాణమును నియమించిన వాడెవడో చెప్పుము, దాని మీద పరిమాణపు కొల వేసిన వాడెవడో చెప్పుము, దాని స్తంభముల పొదలు దేనితో కట్టబడినవో చెప్పుము. అలాగే ఎనిమిదవ వచనం నుంచి పదకొండవ వచనం కూడా చదువుతా ఉన్నాను. సముద్రము దాని గర్భము నుండి పొర్లి రాగా తలుపుల చేత దానిని మూసినవాడెవడు? నేను మేఘమును దానికి వస్త్రముగాను మరి గాఢాంధకారమును దానికి పొత్తిగుడ్డవాను వేసినప్పుడు నీ ఉంటివా? దానికి సరిహద్దు నియమించి దానికి అడ్డగడియలను తలుపులను పెట్టించినప్పుడు నీవు ఇంతవరకే గాని మరి దగ్గరకు రాకూడదనియు, ఇక్కడికే నీ తరంగులు తరంగములు పొంగ అనపబడుననియు నేను చెప్పినప్పుడు నీ ఉంటివా? అయితే ప్రియులారా గమనించండి, ఇక్కడ దేవుడు యోబుకి కొన్ని క్వశ్చన్స్ అడుగుతా ఉన్నాడు. అయితే భూమికి మూత మూలరాతిని వేసినప్పుడు దాని పరిణామము పరిమాణము ఎట్లా మరి నిర్ణయించబడిందో నీకు తెలుసా? దాని కొలమానము ఎట్లా మరి తయారు చేయబడిందో నీకు తెలుసా అని ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. అలాగే సముద్రముల గురించి మాట్లాడుతూ ఆ నీళ్లు సముద్రములో నుండి పొంగే నీరు ఈ పాయింట్ వరకే పొంగాలని అక్కడ దానికి తలుపులు మూసినవాడు ఎవడో నీకు తెలుసా? ఆ తరంగములు అంతకు ముంచి పొంగకుండా అడ్డుకున్నవాడు ఎవడో నీకు తెలుసా అని దేవుడు ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. అంత మాత్రమే కాక ఆయన ఏం చెప్తా ఉన్నాడంటే, మేఘమును దానికి వస్త్రముగాను గాఢాంధకారమును దానికి పొత్తిగుడ్డగాను కప్పాను అని దేవుడు తెలియజేస్తున్న విషయాన్ని కనిపిస్తుంది ఇక్కడ మనకి. అయితే ప్రియులారా, ఒక పరిమాణము ప్రకారమే దానిని దేవుడు తయారు చేశాడని ఒక మనము ఈ విషయాలను చూస్తే మనం గుర్తుపట్టచ్చు. భూమి అయితేనేంటి, అలాగే సముద్రాలు అయితేనేంటి, అలాగే ఈ ప్రకృతిలో ఉన్న ఏ సంభవమైన అయితేనేంటి, ముఖ్యంగా ఈ రాసులు, ఈ ప్లానెట్స్, స్టార్స్ వీటన్నిటిని కూడా చూసినట్లయితే దేవుడు పక్కాగా కొన్ని లెక్కల ప్రకారమే వీటిని చేశాడు. దేవుడు తయారు చేసిందే ఒక లెక్కగా, ఒక ఫార్ములాగా మనం మారింది అని చెప్పటము చాలా అప్రాప్రియేట్గా కనిపిస్తుంది. ప్రియులారా, ఉదాహరణకు కనుక మనం చూసినట్లయితే ఇప్పుడు భూమికి సూర్యుడు ఎంత డిస్టెన్స్లో ఉండాలో కరెక్ట్గా అంతే డిస్టెన్స్లో ఉన్నాడు. భూమికి చంద్రుడు ఎంత డిస్టెన్స్లో ఉండాలో అంత డిస్టెన్స్లోనే ఉన్నాడు. ఇప్పుడు దానికంటే కనుక సూర్యుడు కొంచెం ముందుకు ఉన్నట్టయితే ఆ వేడిమిని తట్టుకుని భూమి మీద ప్రజలు నివసించేటువంటి అవకాశం లేదు. కాబట్టి దేవుడికి అది తెలుసు, ఆ మెజర్మెంట్ తెలుసు, ఆ ఫార్ములా తెలుసు. అది ఎక్కడ నుండి ఉండి ఆ కిరణాలు భూమి మీద పడితే కేవలము ఎండను మాత్రమే ప్రజలు అనుభవించి ఆ వేడి మరి వారి మీదకి రాకుండా నిలిచిపోతుందో కూడా దేవుడు తెలుసు కాబట్టి పక్కా ఆలోచన ప్రకారమే దాన్ని చేశాడని మనం అర్థం చేసుకోవాలి. అలాగే ఈ ప్రకృతిలో ప్రతి దానికి కూడా ఒక్కొక్క దానికి ఒక పని నిర్ణయించబడింది. మరి ఒక్కొక్కటి కూడా ఒక ప్రక్రియను జరిగిస్తున్న విధానాన్ని మనం చూస్తాం. ఉదాహరణకి కనుక ప్రియ ప్రియులారా చెప్పాలంటే ఇప్పుడు మనము మన హ్యూమన్ బాడీని తీసుకున్నాం, మన శరీరాన్ని, కళ్ళు, ముక్కు, నోరు, చేతులు, కాళ్ళు, ఇవన్నీ కూడా ఒకటే బాడీ అయినప్పటికీ ఏది ఏ పని చేయాలో అది ఆ పనే చేస్తుంది. ఇప్పుడు చూడండి, చాలా దేవుడి యొక్క సృష్టి అద్భుతంగా మనకు అనిపిస్తుంది. ఈ ముక్కు ఎంత ఉండాలో అంతే ఉంది, ఈ చెవులు మరి ఏ ప్లేస్లో ఉండాలో ఆ ప్లేస్లో ఉన్నాయి, ఎంత సైజు ఉండాలో అలాగే ఉంది, నోరు ఎంత ఉండాలో అంతే ఉంది, కాళ్ళు చేతులు మరి దాని యొక్క చుట్టు కొలతలు అన్నీ కూడా ఖచ్చితంగా ఒక వ్యక్తి డిజైన్ చేశాడు, అది యాదృచ్ఛికంగా ఏర్పడిన కాదని మనకు అర్థమవుతుంది. ఇప్పుడు గమనించండి, ముక్కు కనుక ఇక్కడ కాకుండా ఇక్కడ ఉందనుకోండి, మరి ఆ గాలి పీల్చడం అది సాధ్యమయ్యేది అంటారా? చెవులు ఇక్కడ కాకుండా ఇక్కడ ఉన్నాయనుకోండి, మరి ఎదుటివారు చెప్పేది మనము వినుట మరి సాధ్యమయ్యే పని అంటారా? అయితే కళ్ళు పైన కాకుండా పొట్ట దగ్గర ఉన్నాయనుకోండి, మరి తేటగా ఈ ప్రపంచంలో ఉన్న వస్తువులన్నింటినీ మానవుడు చూడగలుగుతాడా? కాబట్టి దీన్ని బట్టి అర్థమవుతుంది ఏంటంటే ఏది ఏ పని చేయాలో దేవుడు పెర్ఫెక్ట్గా నిర్ణయించటము మాత్రమే కాక ఏది ఏ ప్లేస్లో ఉండాలో అప్రాప్రియేట్గా ఆయన సెట్ చేసినట్టుగా మనకి క్లియర్గా తెలుస్తుంది. అలాగే ప్రకృతిలో కూడా సూర్యుడు ఎక్కడ ఉండాలి, చంద్రుడు ఎక్కడ ఉండాలి, చంద్రమండలం ఎక్కడ ఉండాలి, అది గెలాక్సీస్, పాలపుంతలు, ఈ నక్షత్ర మండలాలు, ఈ నక్షత్రాలు ఇవన్నీ కూడా ఎక్కడుండాలి, గాలి ఏ డైరెక్షన్లో మరి వీచాలి, ఇవన్నీ కూడా దాని అంతటా అవి ఏర్పడిపోయినాయి అంటారా? ఖచ్చితంగా కాదు. దాని వెనకాల ఒక డిజైనర్ ఉన్నాడు, ఒక ఆర్కిటెక్ట్ ఉన్నాడు. ఆయన ఒక గీసిన గీత ఆధారంగానే, ఆయన కొలిచిన కొలత ఆధారంగానే, ఆయన సూచించిన విధానము ఆధారంగానే ఇవి ఏర్పడినవి. ఖచ్చితంగా ఒక వ్యక్తి డ్రాయింగ్ ప్రకారమే ఇదంతా జరిగింది అని మనము చెప్పక తప్పదు అన్న విషయాన్ని గమనించండి. ఎందుకంటే అన్నీ కూడా ఏ పనులు చేయాలో అవన్నీ కూడా అప్రాప్రియేట్గా చేస్తూ ఉన్నాయి. అయితే ఈ గణిత శాస్త్రము ప్రకారము దేవుడు చేశాడంటే అట్లా పిలుచుట కంటే దేవుడు చేసిందే గణిత శాస్త్రంగా మారింది, దేవుడు చేసిందే సైంటిఫిక్ నాలెడ్జ్గా మారింది. ఆ ఎల్లలు కొలతలన్నీ కూడా దేవుడు మరి ఇచ్చినట్టుగా మనము అర్థం చేసుకోవాలి. అయితే దీనిని మనము ఎలా చూడాలి అని కనుక చూసినట్లయితే ఇంకొక మాట చదువుతాను. రోమీయులకు పౌలు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము ఇరవయవ వచనాన్ని నేను చదివి వినిపించే ప్రయత్నం చేస్తాను. గమనించండి, రోమా ఒకటి ఇరవై, ఆయన అదృశ్య లక్షణములు అనగా ఆయన నిత్యశక్తియు దైవత్వమును జగత్ ఉత్పత్తి మొదలుకొని సృష్టించబడిన వస్తువులను ఆలోచించటం వలన తేటబడుచున్నవి.
ఏమని చెప్తా ఉన్నాడండి ఆయన? దేవుడి యొక్క నిత్య శక్తి, ఆయన దేవత్వము ఎలా తెలుస్తుందంటే జగతుత్పత్తి మొదలుకొని ఆయన తయారు చేసిన వస్తువులు వాటిని ఆలోచించటము ద్వారానే మనకి ఆయన శక్తి ఏమిటో, ఆయన బలం ఏమిటో, ఆయన జ్ఞానం ఏమిటో అర్థమైపోతా ఉంది అని ఇక్కడ బైబిల్ క్రిస్టల్ క్లియర్గా తెలుస్తా ఉన్న విషయాన్ని గమనించండి. ప్రియులారా, అమ్మ కడుపులో ఒక వ్యక్తి తొమ్మిది నెలలుండి తొమ్మిది నెలల తర్వాత బయటకు వస్తాడే, ఆ తొమ్మిది నెలలు ఎట్లా మరి అతడు బ్రతికాడు అనేది ఒక అద్భుతము. దేవుడు మరి ఉన్నాడు అని చెప్పటానికి అదే ఒక కేంద్రము అయి ఉన్నదని మనము అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అయితే ప్రియులారా గమనించండి, అయితే మనం ఎట్లా చూడాలి దేవుణ్ణి? లాజిక్ ప్రకారం చూడాలంటే లాజిక్ ప్రకారం చూస్తే దేవుణ్ణి సంపూర్ణంగా మనం అర్థం చేసుకోలేము, కానీ విశ్వాసముతో చూడాలి. అయితే విశ్వాసము అనునది నిరీక్షింపబడును వాటి విషయముల యొక్క దృశ్య స్వరూపము. ఇదే దేవుడు ప్రకటిస్తున్నటువంటి మాట. మరి ఉన్నవి అని నమ్ముటకు అది ఆస్కారమై ఉన్నది అన్న విషయాన్ని మనం గమనించాలి. హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయం ఆరో వచనంలో చెప్పాడు, విశ్వాసము లేకుండా మరి దేవుడికి ఇష్టుడై ఉండట అసాధ్యము అన్న విషయాన్ని దేవుడు ప్రకటించాడు. అలాగే తోమాతో యేసుక్రీస్తు ప్రభులు వారు చెప్పారు, నువ్వు చూసి నమ్మావు, చూడక నమ్మినవాడు ధన్యుడు అని ఆయన ప్రకటించిన విధానం మనకు కనిపిస్తుంది. అయితే ప్రియులారా గమనించండి, దేవుణ్ణి విశ్వాసం ద్వారా అర్థం చేసుకోవాలి, లాజిక్ కంటే కూడా. దేవుణ్ణి లాజిక్ కంటే కూడా ఆయన ఆత్మను పొందుకుని ఆయన ఆత్మ ద్వారా ఆయనను తెలుసుకునే ప్రయత్నం చేయాలి. ఇక కొలతలు అంటారా, నెంబర్స్ అంటారా, గణిత శాస్త్రం అంటారా, గమనించినట్లయితే స్టార్టింగ్ నోవాహు వాడ తయారు చేయటంలో కొన్ని గణిత లెక్కలను దేవుడు చెప్పాడు. ఆయనకు మందసము తయారు చేయటంలో కొన్ని కొలతలు చెప్పాడు. సొలొమోను దేవాలయాన్ని తయారు చేయటంలో కూడా దేవుడు కొన్ని లెక్కలను చెప్పటము మనం చూస్తాము. అలాగే చరిత్ర కనుక మనం చూసినట్లయితే జీనాలజీస్ అన్నీ కూడా బైబిల్లో లెక్కలు రాయబడి ఉన్నాయి. ఆర్కియాలజికల్గా అయితేనేంటి, సైంటిఫిక్గా అయితేనేమిటి, ప్రవచనాత్మకంగా అయితేనేమిటి, ఎలా చూసినా కూడా బైబిల్ అనేది మోస్ట్ యాక్యురేట్గా కనిపిస్తుంది అన్న విషయాన్ని మనం గమనించాల్సిన అవసరం ఉంది. అయితే దీన్ని ఎట్లా అర్థం చేసుకోవాలి అంటే కేవలం లాజిక్ ప్రకారమే ఆలోచిస్తే దేవుడు అర్థం కాడు, కానీ విశ్వాసముతో దేవుణ్ణి అర్థం చేసుకోవాలి. అంత మాత్రం కాక దేవుని ఆత్మను ఎప్పుడైతే మనము పొందుకుంటామో ఆయన యొక్క గొప్పతనము మన ఎదుట ప్రదర్శించబడుతుంది అన్న విషయాన్ని గమనించాలి. మీరు హిందువులైనా, ముస్లిమ్స్ అయినా, క్రైస్తవులైనా, సిక్కులైనా, యూదులైనా, ఏ మతానికి చెందిన వారైనా ఒక మాట గుర్తుపెట్టుకోండి, ఒక్కొక్కరు దేవుణ్ణి ఒక్కొక్క నామముతో పిలుస్తూ ఉండొచ్చు. వాస్తవానికి మనం పిలవాలన్న సౌలభ్యముతో ఒక నామము ఇయ్యబడింది తప్ప దేవుడికి నామం అనేది లేదు. అయితే ఈ సృష్టిని పరిపాలిస్తున్న దేవుడు ఒక్కడే, ఒక్కడై ఉన్న తండ్రి ఉన్నాడు, ఆయనే నజరేయుడైన యేసు అన్న విషయాన్ని మనం గుర్తుపట్టాల్సిన అవసరం ఉంది. కాకపోతే మనం పేరు పెట్టి కూడా పిలవాల్సిన అవసరం లేదు. మనం యెహోవా అని పిలుస్తాం, యేసు అని పిలుస్తాం. కొన్ని చారిత్రాత్మక గ్రంథాలు, యాషారు గ్రంథము వంటి వాటిలో వైహెచ్డబ్ల్యూహెచ్ యెహ్వే అని రాయబడి ఉంది. మోషే ఎలోహిం అని పిలవటాన్ని మనం చూస్తాం. ఎలోహిం అన్న మాట మరి దాని యొక్క అర్థాన్ని కనుక మనం గమనించినట్లయితే అది ప్లూరల్ ఫామ్లో ఉంది. అంటే ఎలోహిం అనేది అది ఏకవచనము కాదు, బహువచనము. ఆ ఎలోహిం అన్న పదములోనే త్రిత్వమై ఉన్న దేవుడు ఉన్నాడు అనేది గమనించండి. ఈ సృష్టిని చేయుటలో కూడా త్రిత్వమై ఉన్న దేవుడే ఉన్నాడు. వెలుగు కమ్మని దేవుడు పలకగా వెలుగాయను అని మనం చూస్తాం. అయితే వెలుగు కమ్మని పలికింది ఎవరు? తండ్రి అయిన దేవుడు. పలకబడిన ఆ శబ్దం ఎవరు? కుల కుమారుడైన దేవుడు. పలక అలాగా వెలుగు కమ్మని పలకగా ఆ వెలుగును చేసిన వాడు ఎవడు అంటే పరిశుద్ధాత్మ దేవుడు. అర్థమైంది కదండి. వెలుగు కమ్మని యోచించిన వాడు మరి తండ్రి అయిన దేవుడు, పలికిన వాడు పలకబడిన శబ్దము కుమారుడైన దేవుడు, ఆ వెలుగును తయారు చేసింది మరి పరిశుద్ధాత్మ దేవుడు అనేది మనం అర్థం చేసుకోవాలి. ఇప్పుడు తండ్రి అయిన దేవుణ్ణి ప్లానర్ అని పిలవచ్చు. ఆయన ప్లాన్ చేస్తాడనమాట, ఆలోచన చేస్తాడనమాట, ఆలోచనకర్త అని పిలవచ్చు. వెలుగు కావాలి అని ఆయన ఆలోచన చేశాడు. కుమారుడైన దేవుడు వెలుగు కమ్మని పలికాడు. ఆయన డిజైనర్ అన్నమాట, ఆర్కిటెక్ట్గా మనం అర్థం చేసుకోవాలి. అలాగే పరిశుద్ధాత్మ దేవుణ్ణి డూయర్ అంటే కార్యము చేయువాడు, ఆ వెలుగైనట్టుగా ఆయన చేసినట్టుగా మనం చూస్తాం. కాబట్టి సృష్టిలో త్రిత్వము ముగ్గురు యొక్క కలయిక మనకి క్లియర్గా కనిపిస్తుంది. అపోస్తుల కార్యముల గ్రంథములో కనుక మనం చూసినట్లయితే ప్రియులారా, పేతురు, యోహాను వంటి వీరందరూ కూడా మరి శృంగారమైన దేవాలయానికి వెళ్ళినప్పుడు మరి పుట్టుకతోనే పక్షవాయువు కలిగిన ఒక వ్యక్తిని వారు కలుసుకుని వారు అతనితో చెప్పింది ఏమిటంటే, నీకు ఇవ్వటానికి మా దగ్గర డబ్బులు కానీ వెండి బంగారాలు కానీ లేవు అని చెప్పి నజరేయుడైన యేసు నామములో నువ్వు లేచి నడువు అని చెప్పగానే అక్కడ రాయబడి ఉన్న మాట ఏమిటంటే, అతని చీలమండలములు, కాళ్ళ చీలమండలములు బలము పొందెను, తర్వాత వాడు గంతులు వేస్తూ పరిగెత్తాడని అక్కడ రాయబడి ఉంది. వారు పలికిన శబ్దం ఏమిటి? నజరేయుడైన యేసు నామమున లెగు అని చెప్పారు. ఎవరి నామంలో పలికారు? యేసు నామంలో. తర్వాత జరిగిన కార్యం ఏంటి? అతని చీలమండలాలు బలము పొందెను. అంటే అతని కాళ్ళ చీలమండలాలకు బలమిచ్చిన వాడు ఎవడంటే పరిశుద్ధాత్మ తండ్రి. వెంటనే వాడు గంతులు వేశాడు. కాబట్టి ఆలోచనకర్త తండ్రి అయిన దేవుడు, మరి ఆర్కిటెక్ట్ దాన్ని డిజైన్ చేసేవారు కుమారుడైన దేవుడు, ఆ కార్యమును చేసేవాడు, అట్లా అతని కాళ్లకు చీలమండలముకు బలమునిచ్చేవాడు, బలమిచ్చి గంతులు వేయనట్లు చేసేవాడు డూయర్ ఎవరైతే ఉన్నారో ఆయన పరిశుద్ధాత్మ దేవుడు. ఈ లెక్క మనకి, ఈ త్రిత్వ లెక్క మనకి క్రియేషన్ అంతట్లో కూడా కనిపిస్తుంది అనేది గమనించాలి. కాబట్టి దేవుణ్ణి తెలుసుకోవాలంటే మ్యాథమెటికల్ ఫార్ములాస్ ద్వారా దేవుడు అర్థమవుతా ఉన్నాడు అని సైంటిస్ట్ చెబుతా ఉన్నారు. గతంలో అనేక మంది సైంటిస్ట్ చెప్పారు, సైంటిఫిక్గా ఆలోచన చేస్తే బైబిల్ is accurate అని చెప్పారు. నిజమే, నేను కాదని చెప్పట్లేదు. కానీ మ్యాథమెటికల్ ఫార్ములాస్తో కంటే, సైంటిఫిక్ విజన్తో కంటే నీవు దేవుడి ఆత్మను పొందుకుని విశ్వాసముతో ఆయనను అర్థం చేసుకునే ప్రయత్నం చేసినట్లయితే ఆయన నిన్ను నీకు ఖచ్చితంగా పెర్ఫెక్ట్గా అర్థమవుతాడు అనేది గమనించండి. ఒక్కడై ఉన్న దేవా నన్ను దర్శించు, ఒక్కడై ఉన్న తండ్రి నా వైపు చూడు, ఒక్కడై ఉన్న పరమాత్ముడా నాకు నా జీవితంలో నువ్వు మరి ప్రవేశించి నీవు అధ్యక్షత వహించి నా జీవితానికి నువ్వు ప్రార్థన చేస్తే ఖచ్చితముగా నీ కుటుంబాన్ని నిన్ను ఆయన స్వాధీనములో చేసుకుని గొప్ప కార్యాలు ఆయన చేస్తాడు. కాబట్టి ప్రిలారా, మరి విల్లీ సూన్ ఆయన చెప్తా ఉన్నాడు గణిత ఫార్ములాల ద్వారా దేవుణ్ణి లెక్క పెట్టవచ్చు. కరెక్టే, కాదంటలేదు. ఈ గణిత ఫార్ములాస్ అయితే ఏంటి, సైంటిఫిక్ ఎవిడెన్సెస్ అయితే ఏంటి, ఆర్కియోలాజికల్ పురావస్తు వివరాలు అయితేనేమిటి, ఖచ్చితంగా దేవుని యొక్క యాక్యురసీని తెలియజేస్తున్నమాట వాస్తవమే. కానీ దానికంటే మనం దేవుడు ఆత్మతో విశ్వాసముతో ఆయన్ని చూసినప్పుడు ఊహించ శక్యము కాని విషయాలు మనకు అవగతమయ్యే అవకాశం ఉన్నదనేది ఈ సందర్భం ద్వారా నేను మీకు తెలియజేయాలనుకున్నాను. ఈ వీడియో చూసిన ధన్యవాదాలు. లైక్ చేయండి, షేర్ చేయండి, మీరు కామెంట్ రూపంలో ప్రయత్నం చేయండి. మానకై పరిచర్య కోసం ప్రార్థించండి. దేవుడు మన దేశమును దీవించును గాక. ఆమేన్.